హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నానండి. ఈసారి మాటల కన్నా ఎక్కువగా చీరలే మాట్లాడతాయి, ఎందుకంటే ప్యూర్ పట్టు చీరలు వచ్చేసాయి. ఇలాంటి venkatagiri పట్టు చీరలు, ఇటువైపు ఉన్నటువంటి కంచి పట్టు చీరలు, వాటితో పాటు కొత్తగా ఈసారి పొల్లాచి పట్టు చీరలు వచ్చేసాయి. అన్నీ స్పెషల్ కలెక్షన్సే, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకా అంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయని మాత్రం అడిగి తెలుసుకుందాం. హలో అండి.
Hi madam.
So మేమే చెప్పేసాం ఎలాంటి చీరలు ఉన్నాయని చెప్పి.
అన్నీ కూడా వజ్ర వైడూర్యాలు అంటాం కదా, అలాంటి సారీస్.
ఆని ముత్యాలు
ఎందుకంటే ఒక సారీకి మించి ఒక సారీ అంటే నేను గొప్ప నేను గొప్ప అన్నంత ఇదిలో చీరలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా మన కస్టమర్లకు పరిచయం చేయడానికి బోలెడంత స్టాక్ అయితే వచ్చేసింది. చాలా మంచి కలెక్షన్స్ అండి. అన్నీ కూడా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉండేటువంటి పట్టు శారీస్, venkatagiri పట్టు కానివ్వండి, కంచి ఇక్కత్ పట్టు శారీస్, పొల్లాచి పట్టు, తర్వాత venkatagiri పట్టులో మనకేంటంటే వింటేజ్ కలెక్షన్ చెక్స్ ప్యాటర్న్స్, తర్వాత కంచిలో వింటేజ్ స్మాల్ బార్డర్స్, mangalagiri, ఇట్లా బోలెడంత స్టాక్ అయితే మీకోసం అవైలబుల్లో ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయగాకండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మన ఎంకే కలెక్షన్స్లో యాడ్ అయిపోయాయండి. ఎవరన్నా హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కూడా మన స్టోర్ని విజిట్ చేయండి. నచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్ని, డిజైన్స్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. డిజైన్స్ ఒక్కొక్కటి చూస్తూ మాట్లాడదాం.
Yeah, definitely.
First sari అండి, మంచి బంపర్ ఆఫర్తో స్టార్ట్ చేస్తున్నాము. ఈ చీర చూసారా, మంచి గోల్డ్ టిష్యూ శారీ. క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది.
ట్రెండింగ్ చీర,
ట్రెండింగ్ చీరే. చీర అయితే ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. శారీ అంతా కూడా గోల్డ్ శారీ, బ్లౌజ్ కూడా ఇలాగా మంచి సెల్ఫ్ శారీ.
గోల్డెన్ బంగారం.
మనం ఇచ్చేటువంటి శారీ కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీకి సేల్ చేసామండి.
ఇవి ఉమ్.
ఇప్పుడు మంచి బెనిఫిట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి.
అమ్మో, బంపర్ ఆఫర్ అంటే ఏదో వంద రెండు వందలు తగ్గిస్తారు అనుకున్నా, కానీ four double nine full stock ఉందా మన దగ్గర?
Four double nine అండి. ఫుల్ స్టాక్ ఉంది.
అమ్మ, ఫోర్ డబల్ నైన్ అంట.
వంద చీర కావాలన్నా రెడీ ఉంది.
మీకు తెలుసో లేదో, ఈ చీర మా ఫ్రెండ్ తీసుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఏమంటది ఏమంటది ఇప్పుడు?
అయితే ఏం చేయాలి? ఏమంటదంటే మీ ఫ్రెండ్ కంటే మన కస్టమర్లు ఎక్కువ.
అబ్బా, ఆమె కస్టమరేలేండి.
టిష్యూ కోటా శారీ, ఇది ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. శారీ అయితే మొత్తం కూడా మీనాకరీ బోర్డరు, పైతాని, మొత్తం మిడిల్లో అంతా కూడా డాలర్ బూట, పళ్ళు,
బార్డర్ చూడండి, మీనాకారి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇంకా
ఇది కూడా బంపర్ ఆఫర్ లోనే ఇస్తున్నాను. Two thousand seven hundred sari ఇది. జస్ట్ ఇప్పుడు ట్రిపుల్ నైన్ కు ఉంది.
ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇవి ఇంకా ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్ లో ఉంది.
ఇంకా ఆలస్యం చేయొద్దు, నచ్చగానే స్క్రీన్ షాట్ తీయండి, ఆన్లైన్ లో ఆర్డర్
నెక్స్ట్ ఇంకొక బంపర్ బంపర్ ఆఫర్ శారీ.
ఇందాక నా దృష్టి అంతా పట్టు చీరల మీదకి వెళ్ళింది కానీ వీటిపైకి వెళ్ళలేదు.
అవునండి,
అస్సలు ఆఫర్ ఇక్కడ ఉందండి.
చీర చూసారా ఎంత బాగుందో.
లావెండర్ అంటే పర్పుల్ కాంబినేషన్ విత్
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అంతా కూడా space silk fabric, tie and డైలో వస్తుంది. మొత్తం కూడా పిచ్వాయ్ వీవింగ్ ఎంబ్రాయిడరీ వర్క్, చాలా బాగుంటది సారీ.
Embroidery work.
బ్లౌజ్ కూడా ఇదే విధంగా తీసుకున్నాను.
బ్లౌజ్ అంటే కింద వైపు ఏ డార్క్ కలర్ ఇచ్చారో అది బ్లౌజ్.
ఇవంతా కూడా బయట అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ లో సేల్ చేసే శారీ మనం ఇచ్చేటువంటి bumper offer just eleven thirty.
Eleven thirty rupees, పదకొండు వందల ముప్పై రూపాయలు. ఇంకొన్ని వర్క్ శారీస్ వచ్చాయండి, ఏవో డిఫరెంట్గా ఉన్నాయి చూద్దాం.
చూసారా ఎంత బాగుందో, స్పేస్ సిల్క్ లోనే ఆల్ ఓవర్ అండి ఇది. ఇలాంటివన్నీ బంపర్ ఆఫర్స్ చాలా ఉన్నాయి.
వీడియో స్టార్టింగ్ స్టార్టింగ్ అదిరిపోయింది అసలు.
చీర చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. షోల్డర్
లైట్ వెయిట్ ఉంది మళ్ళీ ఇలా. అంటే తర్వాత నీ లెంత్ వరకు వర్క్ వస్తుందండి, పళ్ళుకి ఎక్కువ వచ్చి.
ఇది బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్,
హ్యాండ్స్కి మంచిగా నిండుగా వచ్చేస్తాయి ఇట్లా. ఇది cost
just thousand rupees అండి,
థౌజండ్ ఓన్లీ. వచ్చే దసరాకి హ్యాపీగా కొనొచ్చు అనమాట.
దాంతో ఇది ఒక కలర్ అండి. ఈ శారీకి blouse opposite blouse, just thousand rupees. Black it ఇచ్చేసి బెనారస్ కతాన్ శారీ. మీరు ఎక్కడ చూసినా కూడా మినిమం మినిమం అన్నా కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ అయితే ఉండదు.
బ్లాక్ అదిరిపోయింది నిజమే. సాఫ్ట్గా మళ్ళీ చూడండి,
చీర వెయిట్ లేదు, పట్టుకుంటే వంద రెండు వందల గ్రాములే ఉంటుంది.
అదే ప్రైస్ కూడా అంతే తక్కువ ఉంటుంది. అంటే వంద రెండు వందలు అనుకుంటారా ఏంటి, మరీ ఘోరం.
చీర చూడండి ఎంత బాగుందో, జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. అలా తప్పుగా అర్థం చేసుకోవద్దు మనం కూడా.
వంద రెండు వందలకి ఈ చీరలు ఎక్కడ వస్తాయి? వంద రెండు వందలకి వచ్చే చీరలు కాదు అవి.
పదహారు వందలు మాత్రమే.
బోర్డర్లెస్ కాన్సెప్ట్లో ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేసినటువంటి శారీస్
చీరలు అంటే నిజంగా అండి, ఇందాక నేను ఓన్లీ పట్టు చీరలే కనిపించాయి నా కళ్ళకి. ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే ఇవే ఎప్పుడు పెట్టారబ్బా అనిపిస్తుంది.
చూడండి ఎంత బాగుంది.
బార్డర్లెస్లో సూపర్. అది
మీరు ఆ పట్టు చీరల కలర్లు, డిజైన్లు చూసి
ఆ చూసి కళ్ళటే పోయినాయి తప్పితే ఇవి ఉన్నాయని అనుకోలేదు అసలే. కానీ వేటికి అవే, అందరికీ అన్నీ కావాలి కదా.
చూడండి, చాలా బాగుంటాయండి. Just two thousand six thirty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే యాడ్ అయిపోయాయి.
కలర్స్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చారా ఇది బ్లౌజ్?
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఎల్లోకి రెడ్. అయితే నేను సెల్ఫ్ అనుకుని అడగలేదు, కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది.
అవునండి, చాలా బాగున్నాయి colours.
Two thousand six
Two thousand six thirty rupees అండి.
okay two thousand six thirty.
చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ పొల్లాచి పట్టు శారీస్ అండి.
లైట్ వెయిట్, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్.
కలర్ చూడండి, మైండ్ బ్లోయింగ్ అసలు. కలర్ సూపర్గా ఉంటుంది.
చాక్లెట్ కలర్, దానికి పీచ్ కలర్, లైట్ కనకాంబరం. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ, బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
ఇంకా దీంట్లో కలర్స్ చూద్దాం.
వీటిల్లో జస్ట్ ఒక టూ డిజైన్స్ మాత్రమే శాంపిల్కి చూపిస్తున్నానండి. ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ అయితే రెడీ ఉంది స్టోర్లో.
ఇది కూడా చూడండి, మెజంతా పింక్కి లావెండర్ తీసుకున్నారు.
ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ ఏ స్టోర్లో మెయింటైన్ చేయట్లేదండి. చీర చూసారా, షేడెడ్లో
బాగుందండి. అంటే ఇందులో ఈ విధంగా వస్తాయని అనుకోం కదా, అట్లా షేడెడ్ కలర్ కాంట్రాస్ట్లో తీసుకున్నారు. లైట్ పింక్, లైట్ లావెండర్ అట్లా మీకు అర్థమవుతుంది కదా.
కలంకారీ చీర
బార్డర్లో ఇట్లా షేడెడ్ తీసుకున్నారనమాట. సేమ్ ఇవి కూడా సేమ్ క్వాలిటీయే, same fabric.
Seven thousand five hundred అండి,
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్యూర్లో.
ప్యూర్లో. చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే కంచి పట్టులో నెక్స్ట్ లెవెల్ డిజైన్స్ ఇక్కత్ పట్టు.
కంచి ఇక్కత్ పట్టు చీరలు అనమాట. ఇంకా ఒక్క అంటే ఈ చీర కలర్ కాంబినేషన్ ఇట్లా అయిపోయిందండి చూడగానే.
లైట్ ఆనంద బ్లూ, దానికి ఆరెంజ్ కలర్, అది కూడా చిన్న బార్డర్, రెండు వైపులా సేమ్ ఇచ్చారు. ఇంకా ఇంతకన్నా ఏం కావాలి? కంచిలో ఉమ్, ఉమ్,
ఇంట్రడక్షన్కు కొన్ని చీరలే, దీంతో కూడా బోలెడంత స్టాక్ అయితే ఉంది.
ఉమ్. కంచి పట్టు చీరలు ఉంటాయి, ఇక్కత్ చీరలు ఉంటాయి. కానీ కంచి ఇక్కత్ కలిపిన చీరలు చూసారా ఎంత బాగున్నాయో.
చాలా బాగుంటుంది శారీ.
ఉమ్. ఇప్పుడు ఇవైతే మనకి ఏ కాస్ట్లో వస్తాయంటారు?
జస్ట్ లెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లో ప్యూరు విత్ డబల్ వార్పు, అన్నీ కూడా silk mark certified saris.
ఉమ్. ఉమ్. ఆహాహా. So క్వాలిటీకి అస్సలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు మన ఎంకే కలెక్షన్స్లో. అది ప్యూర్ అంటే ఇంకా ప్యూరే.
Main ఏంటంటే పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు, క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కానండి.
ఉమ్. ఉమ్. అవ్వద్దు,
ఎందుకంటే ఆ నమ్మకం అనేది ఒకసారి పోతే రాదు.
రాదు, నిజం. ఇది నమ్మకాన్ని.
ఈ రోజుటికి కూడా ఎంకే కలెక్షన్స్ మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఆ, అదే అండి,
క్వాలిటీ కానీ మీరు కలర్ కొద్దిగా తేడా రావచ్చేమో కానీ వీడియోకు లైటింగ్కి కానీ క్వాలిటీ అయితే అస్సలు కాంప్రమైజ్ కాదండి.
అంతే అంతే.
ఇవన్నీ కూడా జస్ట్ ఇంట్రడక్షన్ కోసం కొన్ని శాంపిల్కే చూపిస్తున్నాను. చాలా మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. వీటిలో కూడా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఉహుం. కంచి ఇక్కత్లో.
అవునండి, చీర చూడండి ఎట్లుందో,
ఉమ్. సో మళ్ళీ అంటే కొంచెం ఫ్యాన్సీ స్టైల్లోకి వచ్చాము. ఈ క్యాట్లాగ్ మధ్యలో ఉందన్నమాట. ఉమ్.
చీర చూడండి.
అసలు బార్డర్ చూడండి ఎంత బాగుంది, ఇది ఎంత బాగుంది అసలుకి.
చీర అయితే చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి.
ఉమ్.
చీర కట్టిన తర్వాత బాగాలేదంటే చెప్పండి, అంత గ్యారంటీ ఇస్తాం.
అయ్యో చూస్తేనే బాగుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
చీర కలర్ కాంబినేషను
ఉమ్. ఆ, ఎందుకంటే అమ్మాయిలే కదా కట్టుకునేది, ఇంకా అందంగా ఉంటుంది ఆ చీర.
చూడండి, అసలు ఆ చీర చూడండి, కలర్ కాంబినేషన్స్ వైట్ అన్నిటికీ కూడా కామన్గా చేయించానండి.
ఉమ్. కామన్. ఉమ్. మనం చీర కలరే చూసుకోవాలి, ఎందుకంటే బార్డర్ అన్నిటికీ కామనే. బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తారా?
బ్లౌజ్ వైట్ వచ్చింది మేడం, చూపిస్తాను.
బార్డర్ లాగా. దీనికి ఒకదానికి
అంటే కొంతమంది డార్క్ కూడా దానికి ట్రై చేశాను.
డిఫరెంట్ చేశారు. ఆరెంజ్ కూడా బాగా నప్పింది అది కలర్.
అసలు వైట్ ఎల్లో వేస్తే
అరే ఎల్లోకి చూడండి,
నెక్స్ట్ లెవెల్ అసలు.
అంటే ఈ కలర్ ఎక్కువ ఆలోచించాం కదా, కానీ బాగుంది.
ఇది బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ వచ్చి బార్డర్ వస్తుంది,
బ్లౌజ్ చూడండి. ఉమ్. ఉమ్, ఇట్లా. కాకపోతే ఇది కూడా కొంచెం దీనికి తగ్గట్టు డిజైన్ చేయించుకుంటే సూపర్ ఉంటుందండి చీర.
చాలా బాగుంటుంది.
కాస్ట్ చెప్పలేదండి.
Just two nine five zero అండి.
సూపర్ అసలు. టూ నైన్ ఫైవ్ జీరో, నేను ఫోర్ ఫైవ్ ఉంటుంది అనుకున్నా, ఆమె కొత్తగా ఉంది బార్డర్ ఇట్లా అని.
లేదండి, ఎందుకంటే మనమంతా కూడా బెస్ట్ ప్రైజ్ ఇస్తాం.
ఉమ్.
బెనారస్ కతాన్లో జాల్ వర్క్ అండి.
ఉమ్.
చూడండి,
సూపర్ శారీ, చాలా బాగుంది.
నిజమే, అవి నెక్లెస్ చూస్తున్నట్టు అనిపిస్తుంది ఆ డిజైన్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న బూట.
ఫిఫ్టీన్ సిక్స్టీ రూపీస్ అంటే నమ్ముతారా?
అసలే ఫిఫ్టీన్ సిక్స్టీ, పదిహేను వందల అరవై. ఈరోజు నేను అసలు ఆఫర్స్ గురించి ఆలోచించలేదు. ఆ పట్టు చీరలు చూస్తున్నాను, ఇంకా పట్టు చీరలు చూపిస్తాను, దాంట్లోనే ఉన్నాను. కానీ ఈ చీరలు ఉన్నాయి, వీటిలో ఆఫర్స్ ఉన్నాయి అని షాక్ అనిపిస్తుంది. అందుకనే fifteen sixty only. Two colours ఉన్నాయా?
అవునండి,
ఇంకేమంటారు, ఇవి కూడా కొన్ని చీరలు three sixty five days running ఎట్లాగో ఈ చీరలు కూడా అంతే అండి. డిజైన్స్ మారుతూ ఉంటాయి కానీ ఈ ఫ్యాబ్రిక్లో ఇంకంతే, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రన్నింగ్ అయ్యే.
మా దగ్గర బోలెడంత స్టాక్ ఉంటుంది. మొన్నటిదాకా ఆఫర్ ఆఫర్ అన్నామని చెప్పి జనాలన్నీ ఆఫర్ చీరలే అనుకుంటారు. ఇలాంటి స్టాక్ బోలెడంత దాచామండి.
దాచి ఇప్పుడు వజ్రాలు వైడూర్యాలు అన్నారు కదా, ఆ గనిలో నుంచి ఇప్పుడు బయటకు వస్తున్నాయి, వెలికి తీస్తున్నారు.
<laughs> కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఎప్పుడు కూడా ఎంకే కలెక్షన్స్ అంటే కొత్త డిజైన్ పరిచయం చేయాలంటే అది ఒక ఎంకే కలెక్షన్స్లోనేనండి.
నిజం. మీరు మార్కెట్ అంతా సెర్చ్ చేయండి మీకు.
ఇప్పటికే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మనం స్టోర్ రన్ చేస్తున్నాం, కానీ ఒక కొత్త డిజైన్ అయితే మార్కెట్లో అందరికన్నా ముందైతే మనమే పరిచయం చేస్తాం. చూడండి ఎంత బాగుంది
అది కూడా బెస్ట్ ప్రైస్కి. ఇప్పుడు వీటి cost
quality. Just nine fifty rupees అండి.
నైన్ ఫిఫ్టీ రూపీస్.
ఇందులో వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మొత్తం కూడా హెవీ క్వాలిటీ. ఇందులో నార్మల్ క్వాలిటీ వస్తే బయట సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో కూడా సేల్ చేస్తున్నారు.
అది ఫ్యాబ్రిక్ అసలు ఇంకా అర్థమైపోతుంది.
ఈ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ. మీరు చక్కగా హోమ్ వాష్ చేసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అయితే గ్యారంటీ ఇస్తారు. ప్రింట్ టూ సైడ్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి కంచిపట్టులో చూద్దాం రండి. చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి.
కంచిపట్టు ఇందాక ఎంట్రోలో అనుకున్నాం కదా, ఏది గొప్ప అని పోటీ పడేటట్టు ఉన్నాయి చీరలు అని చెప్పి.
చూడండి,
దేని గొప్పదనం దానిదేనండి కంచిపట్టులో. అంటే మనం మన అమ్మలు అమ్మమ్మలు తరతరాల నుంచి చూస్తున్నాం, అయినా విసుగనిపించదు, ఇంకా ఇష్టపడుతూనే ఉంటాం.
అంటే ఎప్పటికీ కూడా అది అవుట్ ఆఫ్ కానటువంటి డిజైన్స్ ఏదన్నా ఉంటాయంటే ఒక కంచిపట్టులోనే అండి. ఎందుకంటే బోర్డర్స్ కొద్దిగా డిజైన్ చేంజ్ అవుతూ మిడిల్లో బుటా అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ కాకుండా ఉండేటువంటి ఏదైనా అంటే ఒక పట్టులోనే అండి.
అదే అసలు ఎన్ని చీరలు తీసుకున్నా ఒక కంచిపట్టు అనగానే అటు వెళ్ళిపోతుంది మనసు. సో చూడండి, ఇట్లాంటి వింటేజ్ కలెక్షన్స్ ఎప్పటికీ ఎప్పటికీ వస్తూనే ఉంటాయి, మనందరికీ నచ్చుతూనే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ట్రెండింగ్లో ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూడండి, కొన్ని ఏమో చిన్న బార్డర్స్, కొన్ని మీడియం బార్డర్స్.
ఇప్పుడు వీటి ప్రైస్ ఎట్లా అంటారు?
జస్ట్ సిక్స్ థౌజండ్ రూపీస్ అండి.
Six thousand rupees. ఈ కాంబినేషన్ చూడండి, సపోటా కలర్కి మెజంతా ఇచ్చారు, బాగుంది కాంబినేషన్. ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటుందండి, అలాంటి కలర్స్ ఉన్నాయి, అంత లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
అలా అది బోర్డర్లెస్ డిజైన్స్ ఒక రెండు తీసుకో.
కల్నేతలో మస్టర్డ్ కాంబినేషన్, ఏదైనా సిక్స్ థౌజండే.
ఏ చీర తీసుకున్నా సిక్స్ థౌజండ్.
చూడండి ఈ కలర్ కూడా.
చాలా బాగుందండి. వీటిలో కూడా వంద నూట యాభై చీరలు అయితే రెడీ ఉంటుందండి స్టాక్.
ఇంకెట్లాగో దసరా తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళే కాబట్టి
సీజన్తో పని లేకుండా ఎప్పుడు కూడా మన దగ్గర అందుబాటులో ఉండేటువంటి స్టాక్ అంటే కంచిపట్టు శారీస్, venkatagiri, గద్వాలు. ఎప్పుడు కూడా మీరు వచ్చినా కూడా, ఇవాళ వచ్చి నాకు ఒక యాభై చీర కావాలన్నా కూడా అందించేటువంటి కెపాసిటీ ఉందండి.
అది చూసారా, సూపర్ ఉందండి కాంబినేషన్.
ఎందుకంటే మనం చెప్పుకోవడం గొప్ప కాదు, కస్టమర్కి వెరైటీ అందించడం గొప్ప. లక్షల లక్షలు పబ్లిసిటీ ఖర్చు పెట్టి తీరా కస్టమర్ షాప్కి వచ్చే ఐటెం లేక ఎన్నో షాపులు మనం ఎంక్వైరీ చేసి మన షాప్కి వచ్చి తీసుకెళ్ళిన మంది ఎంతో మంది అండి.
అప్పుడు వేస్ట్ అవుతుంది కదా. సో అదే జెన్యున్గా కస్టమర్కి అందిస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
చూడండి
చూడండి ఇది ఎంత బాగుంది.
చాలు,
ఇలా లైట్ వెయిట్లో మంచి ప్యూర్ కంచి పట్టు చీరలు సిక్స్ థౌజండ్ రూపీస్. ఇది చూడండి రోజెస్ ఇచ్చారండి అక్కడ వీవింగ్లో, రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం, బాగుంది ఇది.
ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ రేంజ్లో కొన్ని శారీస్ మాత్రమే వీడియో చేస్తున్నానండి. ఇందులో హండ్రెడ్ శారీస్ దాకా స్టాక్ అయితే రెడీ ఉంది. ఇందులో వింటేజ్ కలెక్షన్ ఉన్నాయి, చెక్స్ ప్యాటర్న్ ఇట్లా కూడా బోలెడంత స్టాక్ ఉంది. venkatagiri పట్టులో ఒకసారి కలర్స్ చూద్దాం మేడం.
ఏది చూపిస్తారు ఫస్ట్? అన్నీ బాగున్నాయి అంటారా?
అన్నీ బాగానే ఉన్నాయి. నేను గొప్ప నేను గొప్ప అన్నట్టున్నాయి ఈ కలర్లు. చూడండి చీర అయితే ఎంత బాగుందో. ఇవన్నీ కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఈ కలర్ ఈ కలర్ చూపించు, అవి రెండు కొంచెం దగ్గరగా.
చూడండి ఎంత బాగుందో సార్.
కాంబినేషన్ చూసారా? రెండు కళ్ళు సరిపోవట్లేదు, అట్లా ఉన్నాయి.
చూడండి ఎంత బాగుందో. వింటేజ్ కలెక్షన్స్ అంటే వింటేజ్ కలెక్షన్స్ లాగే ఉన్నాయి చీరలు.
ఆ, ఒక్కొక్క చీర ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క బార్డర్.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే బార్డర్తో పాటు మిడిల్లో వచ్చేటువంటి డిజైన్ అండి.
అబ్బా బార్డర్
చూడండి ఎంత బాగుందో.
బాగుంది కదా అసలు.
ఈ కలర్ కాంబినేషను ఏ పట్టు చీరల్లో అయినా సరే చూసారా?
మ్మ్. నేను ఇందాక అదే అనుకున్నాను షార్ట్ చేసినప్పుడు, వెంకటగిరిలో అసలుకి ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఈ కలర్ కలర్ కాంబినేషన్ రావడం అని.
అదైతే
మనకు కూడా అంతే కదా, ఇలాంటి కాంబినేషన్ ఉండదు.
కొత్తగా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ క్రియేట్ చేయాలంటే మనం దాంతో ముందుంటామండి. అది హిట్ అయినా ఫెయిల్ అయినా.
ఈ చీర ఫెయిల్ అనే మాట ఉండదనుకోండి.
అంటే అట్లా అనుకోమాకండి మేడం.
ఉమ్, ఉమ్.
కొన్ని కలర్స్ కొత్తగా కావాలని మనం క్రియేట్ చేస్తాం, కానీ ఆ కలర్ కస్టమర్కి నప్పదు.
ఆహాహా. అవునవును, అందులోనూ పట్టులో అంటే కొంచెం ఆలోచించాలి. ఆ, ఉమ్,
కొత్త కలర్స్ అంటారు, డిఫరెంట్ డిజైన్స్ అంటారు.
ఉమ్.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
హిట్ అయితే మంచిదే, కాకపోతే మళ్ళీ మనకే అది భారంగా ఉంటుంది ఇక.
అసలు ఈ చీర చూసారా, చాలా బాగుంది.
ఉమ్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే అంటే కళ్ళు మర మరల్చుకోలేకపోతాం కదా, చూపు తిప్పుకోలేకపోతాం అంటాం కదా, అట్లా రోల్ అయిందని నవ్వుస్తుంది అట్లాగా. ఉమ్. కళ్ళనైతులే చూడండి, బార్డర్ డార్క్ గ్రే తీసుకున్నారు.
ఇది కూడా చాలా బాగుంది.
అట్లా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఈ చీరలు చూస్తే, నిజంగా మాటలే రావట్లేదు. ఇది ట్రెండింగ్ కలర్ వచ్చింది, ఆరెంజ్.
మీరు చూసిన చీరలు అయితే టెన్ పర్సెంటేనండి. ర్యాక్స్లో ఇంకా బోలెడంత స్టాక్ ఉంది.
ఇదన్నమాట venkatagiri పట్టులో.
ఇవన్నీ కూడా venkatagiri పట్టులో అండి.
వీటి ప్రైజెస్ ఎంత ఉంటాయనేది చెప్పలేదు.
నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా.
అంతే, నైన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ వరకే ఉంటాయి. తర్వాత ఇది ఆరెంజే కదా మళ్ళీ.
మా mangalagiri పట్టు శారీస్ అండి.
ఉమ్.
ఇది కూడా నా ఓన్ ప్రొడక్షన్ అండి.
ఉమ్. mangalagiri పట్టు మంచి లావెండర్తో వచ్చిందండి సెల్ఫ్లో.
అసలు అందరికీ నచ్చే విధంగా ఉన్నాయి ఈ చ- ఈసారి. అంటే ఒక్కొక్కరు, కొంతమందికి mangalagiri ఇష్టం, కొంతమందికి కంచిపట్టు ఇష్టం, కొంతమందికి venkatagiri ఇష్టం, కొంతమందికి ఫ్యాన్సీ ఇష్టం. అన్నీ కవర్ అయ్యాయి. ఆఫీస్ వేర్కి కూడా వచ్చినాయి ఇందాక చీరలు.
కొన్ని శారీసే చూపించాను మేడం.
ఉమ్.
స్టాక్ మొత్తం చేసి వీడియో చేస్తే ఒక ఆరేడు గంటల ఎపిసోడ్ కూడా సరిపోదు.
మరూన్. ఉమ్. అందుకే మనం రోజు కొన్ని చూపిస్తాం.
నా స్టోర్లో ఎంటైర్ స్టోర్ మీరు మొత్తం వీడియో తీస్తే పదిహేను వేల డిజైన్లు ఇవ్వగలుగుతాను.
ఉమ్. పదిహేను వేల డిజైన్లు. దీన్ని బట్టి ఆలోచించండి మనం ఎన్ని అవర్స్ ఎన్ని డేస్ చేయాలా షూట్ అట్లా. ఇవెంత అంటారు cost?
Four thousand five hundred range అండి.
Four thousand five hundred.
దీంతో కూడా మనకు ఒక ten to fifteen colour combinations ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. బోలెడంత స్టాక్ అయితే ఇందులో కూడా అవైలబుల్లో ఉంది. ఎవరన్నా హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కూడా విజిట్ చేయండి మన ఎంకే కలెక్షన్స్కి. కంచి పట్టులో బోర్డర్లెస్ కాన్సెప్ట్లో మీరు చీర చూసారా?
చూడలేదు, మీ ఇప్పుడే మీ దగ్గర పక్కన పెట్టారు, చూద్దాం.
అది కూడా జామ్దాని వీవింగ్లో కంచిపట్టు చీర ఎవరన్నా చూపించారా?
ఉమ్. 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 ఇందాక అక్కడి నుంచి తీయమంటుంటే ఏం చీరలో ఏం చీరలో అనుకున్నానండి. ఇవి కంచిపట్టులోనే డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది
చీర వీవింగ్ చూడండి,
రెండు వైపులా కట్టుకునేలా ఉన్నట్టుంది ఇది. అంత బాగుందండి వీవింగ్. ఇప్పుడు చూడండి ఇక్కడ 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 డిజైన్ ఏదో మారింది, ఇటు సైడ్ నుంచి కూడా కట్టుకోవచ్చేమో అన్నట్టుగా ఉంది అది. అంత బాగుంది చీర. ఇప్పుడు చూడండి ఇలా ఉంది, చాలా బాగుందండి ఇది. బ్రైడ్కి అయితే ఇంకా బాగుంటుంది, పెళ్లి కూతుళ్ళకి అట్లా మంచి వర్క్ చేయించుకుంటారు కదా ఎట్లాగో బ్లౌజ్. ఇది చూడండి యాంటిక్ లుక్ కంప్లీట్గా.
చీర యాంటిక్ పీస్ అండి.
చీరే యాంటిక్ పీస్ ఇట్లా. అబ్బా ఒకసారి పళ్ళు కూడా చూద్దాం, బాగుంది ఇది. పెద్దదిగా వచ్చింది కదా అసలు. ఇలా అండి కొంగు,
ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఒక చీరకు మించి ఒక చీర అయితే అందుబాటులో ఉంటాయి మన దగ్గర.
ఒక చీర ఉన్నాయి నిజంగానే. ఉమ్.
జస్ట్ ఏంటంటే కొన్ని పీసెస్ ఒక రెండు మూడు పీస్ శాంపిల్కి చూపించానండి.
ఉమ్.
చాలా స్టాక్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ప్యూర్ మైసూర్ క్రేప్ కూడా స్టార్ట్ చేసాం మన దగ్గర. అందులో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
మ్హూ. ఉమ్.
అన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే వచ్చేయండి కొత్తపేటలో ఉండేటువంటి ఎంకే కలెక్షన్స్కి. బోలెడంత స్టాక్ అయితే ఉంటుందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అందుబాటులో ఉంటాయి. అన్నీ కూడా మనకు ప్యూర్ కంచిపట్టులో అయితే ఒక సెక్షనే స్టార్ట్ చేసాము చాలా మంచి కలెక్షన్స్తో.
ఉమ్.
అవన్నీ కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే విజిట్ చేస్తే స్టోర్ని హ్యాపీగా మీరు ఒక ten to fifteen minutes wait చేసి నచ్చినటువంటి కాంబినేషన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఇవన్నమాట ఈరోజు చీరలు. మంచి అంటే చెప్పాను కదా ఆల్రెడీ, చూపు తిప్పుకోలేకుండా ఉంది కలెక్షన్ అంతా కూడా, అటు పట్టు చీరలు అయినా కూడా ఇటు ఫ్యాన్సీ వెరైటీస్ అయినా కూడా. సో ఇవన్నీ చూడాలి అనుకుంటే, కావాలి అనుకుంటే మన ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.